Welcome to Telugu Bhoomi news.
జమ్మికుంట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ బాలుర పాఠశాలలో మాస్టర్ సుంకరి యాదయ్య ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుండి ఎంతో మంది పిల్లలకు కరాటా నేర్పిస్తూ వారికి టోర్నమెంట్స్, ఇంటర్నేషనల్ టోర్నమెంట్లకు తీసుకువెళ్లి వెండి, బంగారు పతకాలు సాధించిన పిల్లలు ఎందరో ఉన్నారని అన్నారు. ఈ వేసవికాలం సెలవుల్లో జమ్మికుంట పట్టణ బాలుర పాఠశాలలో నలభై రోజుల పాటు ఉచిత కరాటే శిక్షణ ఇవ్వబడుతుందని, ఆసక్తి ఉన్నవారు ఉదయం ఏడు గంటలకు జమ్మికుంట ప్రభుత్వ బాలుర పాఠశాలకు రాగలరని మాస్టర్ సుంకరి యాదయ్య అన్నారు.
Sunkari Yadaiah, black belt eighth dan. గత ఆరు సంవత్సరాలుగా జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో ఉచితంగా కరాటే శిక్షణ ఇస్తున్నాను. అందులో భాగంగా ఈ సమ్మర్ క్యాంప్ కోచింగు పెడుతున్నాను. Morning seven to eight thirty, evening five to six thirty Z P H S boys high school క్రీడా ప్రాంగణంలో నేర్పించబడును. అందుకు ఉత్సాహం ఉన్న, ప్రోత్సాహం గల తల్లిదండ్రులు మీ పిల్లలను మా దగ్గర కరాటే నేర్పించడానికి పంపించగలరని మనవి చేసుకుంటున్నాం. ఓకే, చెప్పు.
Hello to everyone. My master name is Sunkari Yadaya. He gave he gave me coaching from three years. I am I am belt in my belt is maroon belt. Thank you.
నా పేరు సిద్ధార్థ్. నేను టూ ఇయర్స్ నుంచి కరాటే కోచింగ్ తీసుకుంటున్నాను. మా మాస్టర్ పేరు సుంకరి యాదయ్య. ఆయన నాకు టూ ఇయర్స్ నుంచి ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు. నేను ఇప్పుడు బ్లాక్ బెల్ట్.
అద్వైత్. నేను జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో కరాటే నేర్చుకుంటాను నేర్చుకుంటున్నాను. మా మాస్టర్ పేరు సుంకరి యాదయ్య. నేను నేషనల్, ఇంటర్నేషనల్ కాంపిటీషన్లలో గోల్డ్ మెడల్ సాధించాను. Thank you.